రానున్న ఎన్నికలలో తెదేపా, జనసేన, భాజపా కూటమిగా బరిలోకి దిగుతున్న నేపథ్యంలో మూడు పార్టీలు సత్తా చాటేందుకు ఒక వేదికను పంచుకొని తమ గళాన్ని వినిపిస్తున్నాయి. తాజాగా గాజువాక గ్రీన్ సిటీ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమం ఇందుకు వేదికైంది. తెదేపా ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, మూడు పార్టీల సమన్వయకర్తలు కర్ణంరెడ్డి నరసింహరావు, కోన తాతారావు, ప్రసాదుల శ్రీనివాస్, జనసేన కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ భరత్ మాట్లాడుతూ నియోజకవర్గ సమస్యలను అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో చర్చించేందుకు గాను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తెదేపా అనేక సందర్భాలలో పోరాడిన విషయాన్ని గుర్తు చేశారు. కేంద్రంపై ఒత్తిడి తేవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్ ఎందుకు ఆ పని చేయలేదో ప్రజలకు చెప్పాలన్నారు. మూడు పార్టీల కలయికతో వైసీపీలో గుబులు మొదలైందని అన్నారు. ప్రతి కార్యకర్త ఈ 58 రోజులు బాధ్యతగా పనిచేసి ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చేందుకు కృషి చేయాలన్నారు. ఉక్కు ప్రైవేటీకరణ, గాజువాక భూ సమస్య, గంగవరం జెట్టి నిర్మాణం, నిర్వాసితుల ఉపాధి సమస్య వంటి పరిష్కారం కోసం కూటమి అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీల నేతలు, కార్పొరేటర్లు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానానికి వచ్చింది. మరొకసారి ప్రధానమంత్రి ఎన్డీఏ కూటమి వస్తే ఖచ్చితంగా మోదీ గారి నాయకత్వంలో మూడో స్థానానికి వస్తుంది. 2047 నాటికి ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి వెళ్లే విధంగా ప్రధానమంత్రి మోదీ గారు. మద్య మాఫియా ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్నారు. ఇందాక మన అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు తెలియజేశారు.
100% ఓటు ట్రాన్స్ఫర్ ఎవరికైతే ఇక్కడ అభ్యర్థులకు ఇచ్చారో, జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఇచ్చారో అన్ని మన మూడు పార్టీల ఓట్లు ఖచ్చితంగా మనకి నిర్ణయించినటువంటి ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి వేస్తేనే మనకు ఉన్నటువంటి పెట్టుకున్న మీటింగ్కి అర్థం. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, కింద ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ.
జనాల అభిప్రాయం ఎట్లా తెలుపుతారు? ఓటు రూపంలో. సో ఆ ఓటు రూపం అనేది మీకు ఇవాళ అవకాశం వచ్చింది. That is point number 1. Steel plant issue ఎంత సీరియస్ అనేది ప్రత్యేకంగా ఇక్కడే మనం అందరం అబ్జర్వ్ చేయబోతున్నాం. నెక్స్ట్ మన ప్రత్యర్థి గురించి కూడా ఇక్కడ మాటలు జరిగినాయి. ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, అనకాపల్లి నుంచి ఇక్కడికి వచ్చారు. ఆయన మాటలు కూడా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను.
రేపు మనం అధికారంకి వస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పరిష్కారం చేయగలిగినటువంటి అవకాశం, సత్తా నాకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మన పట్ల ప్రజలందరూ కూడా మన వైపు చూస్తున్నారు. కూటమి, ముఖ్యంగా కూటమి వైపు, ఈ మూడు పార్టీల యొక్క కూటమి వైపు చూస్తున్నారు. కానీ మనం గెలిచేస్తామనే ధీమా మాత్రం ఏ కోసాన్ని కూడా పెట్టుకోవద్దు సోదరులారా.